తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో గొర్ల మేకల సంఘ మండల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా జీఎంపీఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు కడెం లింగయ్య పాల్గొని ఈ విధంగా ప్రసంగించారు. గొర్ల స్కీమ్లో జరిగిన అవినీతి అధికారులను తక్షణమే అరెస్ట్ చేసి వారి నుండి డబ్బులు రికవరీ చేయాలని జీఎంపీఎస్ కొడత ఉందని సుమారు వంద కోట్ల రూపాయల గొల్ల కురుమల పేరుతో స్వాహా చేశారు. అధికారులు ఏ స్థాయి అధికారినైనా ప్రజాప్రతినిధినైనా తక్షణమే అరెస్ట్ చేసి అది డబ్బులు రికవరీ చేసి గొల్ల కురుమలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక రెండో విడత డీడీలు తీసి నేటికి సంవత్సరం అవుతుంది. వారి డబ్బులు వారికి ఇప్పిస్తామని అధికారులు చెప్తూ ఉన్నారు. ఇక వారి డబ్బులు వారికి వాపసిస్తే డీడీలు తీసిన వారు అత్యధిక ప్రజలు నిరుపేదలే, వారి మీద ఇంట్రెస్ట్ రూపంలో వారి మీద నష్టపోయే అవకాశాలు చాలా ఉన్నాయన్నారు. అందుకని డీడీలు తీసిన ప్రతి ఒక్క గొల్ల కురుమకు ఐదు లక్షల రూపాయల వరకు అకౌంట్లో జమ చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో కడారి లింగయ్య, చీరబోయిన సొమ్ములు, దూపాటి రాములు పాల్గొన్నారు.
నా పేరు కడెం లింగయ్య, తిరుమలగిరి జిఎంపిఎస్ సూర్యాపేట జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం వెలిశాల గ్రామంలో గొర్రెల మేకల పెంపకందారుల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం వెలిశాల గ్రామంలో నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం రెండు వేల పదిహేడులో గొర్రె గొల్ల కురుమలకు గొర్రెలు ఇస్తారని చెప్పేసి గొల్ల గొల్ల కురుమల స్కీమ్ ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఆ స్కీము ద్వారా అనేక మంది గొల్ల కురుమలు బాగుపడ్డరు, వాళ్ళు గొర్రెలు పెరిగినాయి, జీవాలు పెరిగినాయి అని చెప్పి ఈ కాగితాల మీద ప్రచారం చేయడమే తప్ప ఈ దీనివల్ల యా గొల్ల కురుమలు ఏ ఒక్కరు కూడా బాగుపడలేదని చెప్పేసి జిఎంపిఎస్గా మేము చెప్తా ఉన్నాం. ఈరోజు మేమంతా వెలికి తీసే వరకే ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగిన మాట వాస్తవము. ఇప్పటికే చాలామంది సంబంధిత అధికారులను ప్ర ఈ ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం అరెస్టు చేయడం కూడా జరిగినది. కానీ మేము జిఎంపీఎస్గా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే అధికారుల మిగతా వాళ్ళను కూడా ఏ స్థాయి అధికారులైనా సరే తక్షణమే వారందరినీ అరెస్టు చేయడమే కాకుండా ఆ వంద కోట్ల రూపాయలు ఏదైతుందో వాటి రికవరీ చేయాలి. రికవరీ చేసి నష్టపోయిన గొల్ల కురుమలందరికీ ఆ డబ్బులు పంచాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ మీడియం ద్వారా చెప్పదలుచుకున్నాం. ఇంకో విషయం ఏంటంటే నిన్నగాక మొన్న రెండో విడత గొర్రెలు ఇస్తామని చెప్తే అనేక మంది గొల్ల కురుమలు యాభై వేల రూపాయలు డీడీలు తీయడం జరిగింది. డీడీలు తీసి సంవత్సరం అయినప్పటికీ కూడా గొర్రెలు వాళ్ళకు గొర్రెలు ఇవ్వలేదు, వాళ్ళ డబ్బులు ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం, ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం ఏమంటుంది అంటే డీడీలు కట్టిన వారికి డబ్బులు వాపసు ఇస్తామంటున్నారు. కానీ డీడీలు కట్టిన దాంట్లో నూటికి తొంభై శాతం గొల్ల కురుమలు నిరుపేదలు, పేదలై ఉండి తన ఒంటి మీద ఉన్నటువంటి పుస్తలు, మెట్టెలు, కమ్మలు, నలబుసలు గొలుసు తాకట్టు పెట్టి మూడు రూపాయల నుండి ఐదు రూపాయల ఇంట్రెస్ట్కు తెచ్చి ఆ డబ్బులు డీడీలు తీయడం జరిగింది. సంవత్సరం నుండి ఆ డబ్బులు గవర్నమెంట్ అధికారుల పేరు మీద ఉన్నాయి. ఆ డబ్బులకు ఇంట్రెస్ట్ కూడా ఇంట్రెస్ట్ రూపంలో లబ్ధిదారులు నష్టపోయినారు. మేమేమంటున్నాం అంటే ఈ ప్రభుత్వానికి గొల్ల కురుమల మీద ఏ మాత్రము చిత్తశుద్ధి ఉన్నా తక్షణమే డీడీలు కట్టిన వారు డీడీలు కట్టిన వారికి ఆ స్కీమ్ ఏదైతున్నదో తక్షణమే వారందరికీ ఆ డబ్బులు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా గొల్ల కురుమలందరికీ బేషరతుగా ఐదు లక్షల రూపాయలు వారి అకౌంట్లో జమ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం చెప్పింది గొల్ల కురుమలంతా కోటీశ్వర్లు అయినని చెప్పింది. గొల్ల కురుమలు గొర్రెలు వేయటం వల్ల, మేము గొర్రెలు వేయటం వల్ల గొల్ల కురుమలంతా కోటీశ్వర్లు అయినని చెప్పింది. తీరా చూస్తే ఎవరు కోటీశ్వర్లు అయినారు అంటే కింది స్థాయి డాక్టర్ల నుండి పై స్థాయి పై అధికారుల వరకు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి వారు బాగుపడ్డారు తప్ప ఇక్కడ గొల్ల కురుమలు బాగుపడ్డ దాఖలాలు లేవని చెప్పేసి ఈ సందర్భంగా కొట్టొచ్చినట్టు అవపడతా ఉంది. వంద కోట్ల రూపాయల స్కామ్ జరిగింది. సిగ్గు లజ్జ ఉండాలి. గొల్ల కురుమలను మోసం చేసి, గొల్ల కురుమలను దగా చేసి వారి యొక్క సొమ్మును దుర్వినియోగం చేయడం సరైనది కాదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మేము అధికారులకు జిఎంపిఎస్గా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఏ స్థాయి అధికారులైనా తక్షణమే అరెస్టు చేసి ఆ డబ్బులను రికవరీ చేసి గొల్ల కురుమలకు మళ్ళీ రూపంలో ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క వెలిశాల జిఎంపిఎస్ మండల కమిటీ ఆధ్వర్యంలో జిఎంపిఎస్ మండల కార్యదర్శి కడారి లింగయ్య, మిత్రుడు జిఎంపిఎస్ చిరమైన సోమేశు, మన దూపటి రవి గారు, దూపటి రాములు గారు తదితరులు ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
రాములు రాములు రాములు.
మా సమస్యలన్నింటినీ తక్షణమే పరిష్కరించకపోతే రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో గత ప్రభుత్వానికే పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పట్టదని చెప్పేసి ఈ సందర్భంగా మీడియం ద్వారా తెలియజేస్తా ఉన్నాం. నమస్కారం, సెలవు.